మిర్చి పంటకు గిట్టుబాటు ధర రైతులకు అందని ద్రాక్షగానే మారింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంట దళారులు పాలవుతుంది. అప్పులు చేసి పంట పండిస్తే చేతి చమురు వదులుతోందని మిర్చి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతే రాజు అంటున్నారు, కానీ నేడు ఈ పంట పండించిన రైతు మాత్రం కుదేలవుతున్నాడని బాధిత రైతులు వాపోతున్నారు. ఎంత జరుగుతున్నా పట్టించుకునే అధికారులు లేరని కంటనీరు పెట్టుకుంటున్న సిక్కోలు మిర్చి రైతుల ఆవేదనపై ప్రత్యేక కథనం.
సిక్కోలు జిల్లాలో మిర్చి రైతులు కంటనీరు పెడుతున్నారు. ప్రభుత్వాలు మారినా తమ బతుకులు మారటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక చేతి చమురు వదులుతోందని, పంట వేసిన రైతు కుదేలవుతున్నాడని బాధిత రైతులు వాపోతున్నారు. నష్టంతో తాము కష్టాలు పడుతున్నా తమను పట్టించుకునే అధికారులు లేరని కన్నీరు మున్నీరవుతున్నారు. జిల్లాలోని నర్సన్నపేట, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఆముదాల వలస నియోజకవర్గంలో అత్యధికంగా మిర్చి పంటను పండిస్తారు. మిర్చి పంట కూడా సమాంతరంగా పండిస్తారు. ఈసారి మిర్చి సాగు జూదంలా తయారైంది. ఎప్పుడు ధరొస్తుందో ఎప్పుడు ధర తగ్గుతుందో తెలియని స్థితిలో రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. దళారులు, వ్యాపారులు కుమ్మక్కై రైతును కుదేలు చేస్తూ వారు పబ్బం గడుపుకుంటున్నారని రైతు, వినియోగదారుడు నష్టాలు చవిచూస్తున్నారు. ఇక జిల్లాలో వరి పంట కంటే మెట్ట ప్రాంతాల్లో రైతులు ఉద్యానవన పంటలు వేశారు. సుమారు 1,00,000 ఎకరాల్లో ఈ పంటను పండించారు. ప్రతి ఏటా 50% పురుగు పోటుతో పంట నష్టం వచ్చి రైతులు కుదేలవుతున్నా గత 3 సంవత్సరాలుగా గత ప్రభుత్వం వీరిని పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ ఏడాది మాత్రం ఆశాజనకంగా పంట చేతికి వచ్చింది. మంచి రంగుతో కాయ రావటంతో రైతు తన పంట పండింది, అప్పులు తీరుతాయి అన్న ఆనందంలో ఉండగా రేటు పలకకపోవడంతో ఒక్కసారిగా దిగాలు పడ్డాడు. పండుమిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా మంచి కాయ ఘాటుతో ఉండటంతో రైతు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ ధర మాత్రం గిట్టుబాటు అవటం లేదు. ఇక ఎండుమిర్చి విషయానికి వస్తే ఎకరాకు 60 నుంచి 70 వేల వరకు ఖర్చు పెట్టామని, కనీసం ఖర్చు కూడా రావటం లేదని లబోదిబోమంటున్నారు. మార్కెట్లో ఎరువుల బస్తా 1600 వరకు ఉంటుందని, విత్తనం కూడా మార్కెట్లో అధిక ధరకు దొరకటం జరుగుతుందని అంటున్నారు. ఇక పండిన మిర్చిని ఏరడానికి ఆడకూలికి 500 రూపాయలు, మగకూలికి 700 రూపాయల వరకు ఏరియాను బట్టి కూలీ రేట్లు ఫిక్స్ అవుతున్నాయి. ఇలా ఖర్చు పెరుగుతుంది తప్ప గిట్టుబాటు ధర రావటం లేదని వాపోతున్నారు. వర్షాలు కురుస్తుండటంతో కూలీలు రాకపోవడంతో వర్షంలో ఎరుపు రంగు మిర్చి కొంత రంగు మారుతోందని రైతులు వాపోతున్నారు. దీంతో పచ్చిమిర్చి రేటే దీనికి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరోపక్క తెగుళ్ల బెడదతో రైతు సతమతమవుతున్నారు. వర్షం పడితే పచ్చిమిర్చికి పురుగు రావడంతో దానికి రేటు రావటం లేదు. మార్కెట్లో పచ్చిమిర్చి కేజీ 250 రూపాయలుంటే దళారులు 100 రూపాయలు తీసుకుని వ్యాపారికి 200 రూపాయలకు అమ్ముతున్నారట. సిక్కోలు మిరప ఎక్కువగా ఒడిషా, పశ్చిమ బెంగాల్కు ఎగుమతులవుతాయి. ప్రతి ఏటా ఆ ప్రాంత వ్యాపారులు పండించే రైతుల వద్దకు వెళ్లాలంటే లాంగ్వేజ్ ప్రాబ్లంతో వారు కూడా దళారులనే ఆశ్రయిస్తున్నారు. దాంతో రేట్లు తగ్గిస్తున్నారని క్షేత్రస్థాయిలో తెలుస్తోంది. 2014-2019 సంవత్సరంలో రైతులకు ఒడిషా, వెస్ట్ బెంగాల్ నుంచి వ్యాపారులకు మధ్యలో ఉద్యానవన శాఖకు చెందిన మార్కెట్ సిబ్బంది డైరెక్టుగా అమ్మించేవారు. ఒక్కోసారి దళారులు కాకుండా పొందూరు, చిలకపాలెంలో ప్రత్యేకంగా పండుమిర్చిని, ఎండుమిర్చిని కొని గ్రేడింగ్ చేసేవారితో రైతులను సమన్వయం చేసేవారు. కానీ నేడు అది కొరవడింది. దీంతో దళారులు మధ్యలో పట్టుకొచ్చి రైతు చేతి చమురును వదలగొడుతున్నారు.
మిరప పూడ్చామండి ఒక ఎకరా. ఆ ఎకరా పెట్టుబడి 60,000 అయిందండి. దానికి దిగుబడి రాలేదు, పంట నాశనం అయిపోయింది, ఈ దళారీ వ్యాపారం అయిపోయింది. వచ్చిన పంట కూడా రేట్ లేదు, మద్దతు ధర లేదు. మరి మద్దతు ధర లేదు, రైతు నష్టం. బంగారాలు పద్దు పెట్టేసి పెట్టుబడి పెట్టాము, కానీ నష్టమైపోయినాము. కనీసం 20,000 కూడా రాలేదు. తిరిగి ఆ వ్యాపారస్తులు కూడా పట్టుకెళ్ళడం, డబ్బులు ఇవ్వకపోవడము, ఈ అప్పులు అయిపోవడము ఈ రైతు. అందుకు మనము సరైన మార్గం చూసి గత గవర్నమెంటు మనం పట్టించుకోలేదు. దళారీ వ్యాపారం అయిపోయింది, దళారీ ప్రభుత్వం కూడా అయిపోయింది. గత 2003 సంవత్సరం నుంచి 2019 నుంచి 2013 2023 వరకు ఉన్నాం. మరి ఇప్పుడు మన కొత్తగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి ఈ దళారీ వ్యాపారం కాకుండా నాణ్యమైన విత్తనాలు ఇచ్చి తర్వాత దానికి ఎరువులు, మందులు ఇచ్చి మంచి ఫలితాలను ఇచ్చి తర్వాత మద్దతు ధర ప్రకటిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.
పంట చేతికొచ్చే సమయంలో మార్కెట్లో దళారులు ప్రత్యక్షం కావడంతో వారంతా రింగుగా ఏర్పడి రేటును కుదేలు చేస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. ఉద్యానవన శాఖ అధికారులు గాని, మార్కఫెడ్ అధికారులు గాని, సొసైటీలు గాని మమ్మల్ని ఆదుకోవటం లేదంటున్నారు. గత ప్రభుత్వమైతే తమను అస్సలు పట్టించుకోలేదని నరసన్నపేట నియోజకవర్గ రైతు తెలిపారు. లక్షల రూపాయలు ఖర్చవుతోంది, కనీసం పంట దాచుకోవటానికి ఓ స్టోరేజ్ లేదని ఆముదాల వలసలో మార్కెట్ యార్డు ఉన్నా అక్కడ వరి, మొక్కజొన్నకే ఎక్కువగా అవకాశం ఇస్తున్నారని వాపోతున్నారు.
ఇప్పుడు రైతులకి మనం సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు మనకి వాళ్ళకి ఏదో మనం ఉద్ధరించేసి పథకాలు ఇచ్చి ఇవన్నీ కాదండి. రైతులకి ఏంటంటే గిట్టుబాటు ధర ఒకటి, నెక్స్ట్ సబ్సిడీలో విత్తనాలు కానీ నెక్స్ట్ ఎరువులు కానీ ఏదైనా సరే హెల్ప్ చేసినట్లు ఉంటే, ఇప్పుడు రైతే రాజు అని అంటున్నారు, ఆ రాజుని మనము పట్టించుకోకపోతే మరి ఇంకెందుకండి. ఇప్పుడు ఏదైనా సబ్సిడీ రూపంలో ఇప్పుడు ఇస్తున్నారు, కానీ అది కొంచెం కొంచెం ఇస్తున్నారు, సరిపోవట్లేదు. మళ్ళీ ఏమైంది, ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఎరువులకు కానీ ఏదైనా విత్తనాలకు కానీ మళ్ళీ ప్రైవేట్ దగ్గరే తీసుకోవాలి. మొన్న రీసెంట్గా విత్తనాల బస్తాలు 25 కేజీలు అనేసి అంటే 1050 రూపాయలు ఎలాగో బయట తీసుకుంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ అవే విత్తనాలు రైతులకి సబ్సిడీ రూపంలో ఇస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళకి గిట్టుబాటు ధర పంట వస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం కదా.
ఉద్యానవన పంటలు వేయండని, వరిపై ఆధారపడొద్దని మెట్ట ప్రాంత రైతులకు ప్రభుత్వం చెబుతోంది. కానీ దళారుల వ్యవస్థ నుంచి రైతులను ఆదుకోవటంలో అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం, అధికారులు పట్టించుకోకపోతే రైతులు ఏమైపోవాలని నిలదీస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు దళారులపై చర్యలు తీసుకుంటారో లేదో.